అందరికీ నమస్కారం. జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 61వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశేహి యసేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఇంద్రియములనెల్లా అణిచివేసి మనస్సును నాయందు ఎవడు ఉంచునో, ఇంద్రియములు ఎవనికి స్వాధీనమై ఉండునో అట్టి వాని ప్రజ్ఞ గట్టిది. ఇంకొంత వివరము తెలుసుకుంటే, దీన్ని వివరంగా అర్థం చేసుకుంటే ఇలా ఉంది. బయట జ్ఞానేంద్రియములు వాటి వాటి సమాచారమును మనస్సుకు చేరవేసినప్పటికీ మనస్సు వాటిని స్వీకరించని స్థితిలో ఉన్నప్పుడు జ్ఞానేంద్రియములు ఏమీ చేయలేవు. మనస్సుకు బయట జ్ఞానేంద్రియములు అన్నీ తెలియచేసినా కానీ మనస్సు వాటిని స్వీకరించని స్థితిలోకి వెళ్ళి ఉండినప్పుడు ఏమీ చేయలేవంట. ఆ విషయాలు మనస్సును ఏమీ చేయలేవు అని ఇక్కడ తెలియజేశారు. మనస్సు యొక్క ధ్యాస జ్ఞానేంద్రియముల మీద లేకుండా చేస్తే, మనస్సు యొక్క ధ్యాసని ప్రయత్నపూర్వకంగా ఇక్కడ జ్ఞానేంద్రియముల మీద లేకుండా చేస్తే దాని ధ్యాస ఆత్మ మీద ఏర్పడగలదు. మనస్సుని బయట ఇంద్రియముల మీద లేకుండా చేస్తే ఆ మనస్సు యొక్క ఆలోచనలు కానీ పని కానీ ఆత్మ మీద ఏర్పడగలదు అని చెప్పారు ఇక్కడ. జ్ఞానేంద్రియములు విషయ ధ్యాస మనస్సుకు లేనప్పుడు, జ్ఞానేంద్రియములైన విషయ ధ్యాసలు మనస్సుకు ఏమాత్రము లేనప్పుడే ఆత్మ విషయాలు తెలియగలవు. అలాగే జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములకు మనస్సు ద్వారా ఎట్టి పనియు ఆదేశించబడదు. ఇక్కడ మనస్సు జ్ఞానేంద్రియ విషయం ధ్యాస మనసుకు లేనప్పుడు మాత్రమే ఇది. కర్మేంద్రియములకు మనసు ద్వారా ఎట్టి పని మరియు ఆదేశించబడదు ఇక్కడ. కావున కర్మేంద్రియములు వశీకరణ మంత్రము ప్రయోగించినట్లు కదలక నిలిచిపోయి ఉండును. అప్పుడు మాత్రమే కదలక నిలిచిపోయి ఉండును. మనసు స్వీకరించినప్పుడు, బయట జ్ఞానేంద్రియములు తెచ్చిన విషయములు మనసు స్వీకరించినప్పుడు ఇక్కడ కర్మేంద్రియములు కూడా వశీకరణ మంత్రము వేసినట్లు ప్రయోగించినట్లు కదలక నిలిచిపోయి ఉండును. అట్టి స్థితి కలిగిన వానినే నిలకడగల మనస్సు కలవాడని చెప్పవచ్చును. అంటే నిలకడగా ఉన్నాడు మనసు, ఏ జ్ఞానేంద్రియములు తెచ్చిన ఏ విషయముల్ని స్వీకరించకుండా ఆత్మ మీదే ధ్యాస ఉంచి నిలకడగా ఉంటే వానిని నిలకడగల మనసు కలవాడు అని అంటారు అని ఇక్కడ భగవంతుడు మనకు తెలియజేశారు. ఈ 61వ శ్లోకంలో మనసు నిలకడగా ఆత్మ మీద ఉంటే వానిని నిలకడగల మనస్సు కలవాడు అని అందరు అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా భగవంతుడు మనకు తెలియజేశాడు. ఇంకా కొంత వివరంగా ఈ భగవద్గీతను తెలుసుకొని త్రైత సిద్ధాంత భగవద్గీతను చదివితేనే సంపూర్ణంగా మూడు ఆత్మల జ్ఞానం యొక్క వివరము మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరూ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకొని సంపూర్ణ జ్ఞానులు అవ్వాలని అందరికీ నమస్కారం.